హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏలూరు జిల్లా. ఏలూరులోని శనివారపుపేట దాటిన తర్వాత డెంటల్ కాలేజ్ ఉంటుంది కదా, దాని దగ్గర Holyland అనమాట ఇది. ఫ్రెండ్స్, ఇది చాలామందికి తెలియదు, ఏలూరు వాళ్ళకు కూడా చాలామందికి తెలియదు. నేను ఇప్పుడు సెకండ్ టైం వెళ్ళాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో తీయడం కుదరలేదు. సెకండ్ టైం వెళ్ళాను. చాలా చాలా బాగుంటుంది ఈ వీడియో. ఖచ్చితంగా మీరు ఒకవేళ ఏలూరు వాళ్ళైతే డైరెక్ట్గా వచ్చి చూడండి ఈ ప్లేస్ని. ఎంత బాగుంటుందంటే ఇక్కడ యెరూషలేములో జరిగిన ప్రతి ఒక్క విషయం, అంటే జీసస్ క్రైస్ట్ గురించి, జీసస్ క్రైస్ట్ అంటే మరియ తల్లికి దేవదూత వచ్చి ప్రత్యక్షమయ్యి మరియ తల్లికి ఇలా జీసస్ క్రైస్ట్ పుడతాడని, ఎందుకు వచ్చాడు లోకానికి అని చెప్తుంది కదా, ఆ మ్యాటర్ అంతా ఉంటుంది దీంట్లో. ఓకేనా? ఇక్కడ ప్లేసులు ఉన్నాయన్నమాట. ఫస్ట్ ప్లేస్లో ఇది ఫోటో, సెకండ్ ప్లేస్లో ఇది, ఇట్లా అంటే స్టేజ్ వారీగా ఫొటోస్ ఉంటాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా ఇక్కడ చూడండి, జీసస్ చెప్పిన కొన్ని మాటలు మనకి బోర్డుల ద్వారా కనిపిస్తున్నాయి. దారి చూడండి, సేమ్ ఎలా ఉందంటే ఇక్కడ ఒక ప్లేస్ తర్వాత ఒక ప్లేస్, ఒక ప్లేస్ తర్వాత ఒక ప్లేస్ చూడడానికి అవకాశం ఉంది. ఇక్కడ చెట్లు చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెన్స్గా ఉన్నాయి. చూసారా, ఒక్కొక్క ప్లేస్ అన్నమాట. నాకైతే చాలా ఆశ్చర్యం కలిగింది దీన్ని చూడడానికి. సెకండ్ టైం వెళ్ళినా కూడా చాలా చాలా బాగుంది. ఇలా చాలా ప్లేసులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే ఇంచుమించు యాభై నుంచి అరవై వరకు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇలా ప్లేసులు. నేను కొన్ని ప్లేసుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆటోమేటిక్గా మనకి చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు మనం already first place, second place కూడా దాటేసాము. ఇక్కడ చూడండి, మనకు కనబడుతుంది కదా, మరీ తల్లి ఉంది కదా, మరీ తల్లికి ఏంజల్ వచ్చి చెప్తుంది అనమాట. ఇక్కడ చూసారా, దారి అని ఉంది కదా, పది అని ఉంది. ఇక్కడ ఏంటంటే మదర్ మేరీకి ఏంజల్ వచ్చి చెప్తుంది, శుభవార్తను చెప్తుంది, గుడ్ న్యూస్ చెప్తుంది. ఏంటంటే నీకు ఇలా కొడుకు పుడతాడు, ఆయనకి జీసస్ అని పేరు పెట్టాలి, ఆయన పరిశుద్ధాత్మ వలన పుడుతున్నాడు అని చెప్తుంది అనమాట ఈ ప్లేస్. తర్వాత నెక్స్ట్ ప్లేస్కి వెళ్తాం. ఇక్కడ చూడండి చెట్లు ఎంత బాగున్నాయో.
అంటే నాకు తెలిసి ఇవి చెట్లు మొత్తం ఇక్కడవే కాదు, ఇజ్రాయెల్ దేశం నుండి తీసుకొచ్చారు. ఇక్కడ రాళ్ళు కానీ, ఈ చెట్లు, కొన్ని కొన్ని చెట్లు కానీ డైరెక్ట్గా ఆ దేశం నుండి తీసుకొచ్చి పెట్టారనమాట. చూడండి దారి ఎలా ఉంది, ఎంత బాగుందో చూడండి. చూసారు ఇది ఎలా ఉందంటే రియల్గా మనం కొండ మీదే వెళ్తున్నాము అన్నట్లుంది. చూసారా, పది దైవజ్ఞులు అంటే ఈ అప్పుడు యెహోవా దేవుడు మోషే గారికి పది ఆజ్ఞలు ఇస్తాడు కదా, ఆ ఫోటో అనమాట. చూసారా, వే వే ఫిఫ్టీన్ అలా ఉందన్నమాట. మనకి ఒక్కొక్క వే వచ్చి ఒక్కొక్క పాయింట్ చూపిస్తుంది. చూసారా, ఇక్కడ ఐగుప్తు నుండి బానిసల్ని పాలస్తీనా దేశానికి తీసుకొచ్చేటప్పుడు వాళ్ళు ఎడారిలో ఉండడం వల్ల దాహం అడుగుతారు. కొండ మీద కర్ర పెట్టి కొట్టమంటాడు, అప్పుడు వాటర్ వస్తాయని చెప్తారు. ఆ ఫోటో అన్నమాట అది. ఇక్కడ చూడండి, ఇదేంటంటే మోషే గారి టైంలో జరిగిన స్టోరీ గురించి, అంటే బైబిల్లో అయితే ఈ స్టోరీ ఉంది. ఈ స్టోరీ తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. నాకు తెలుసు, కాకపోతే చెప్పడం కుదరలేదు. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక ప్లేస్లోకి వెళ్తున్నాం కదా, ఇక్కడ చూద్దాం ఎలా ఉంటుందో చూద్దాం. అదిగో ఇందడ ఏంజల్ వచ్చి చెప్పింది కదా మరి తల్లికి ఇలా పుడతాడు అని చెప్పేసి. ఇదిగో ఇక్కడ ఫోటో ఉంది. ఏంటంటే ఇప్పుడు జీసస్ పుట్టాడు, నెక్స్ట్ ఫోటో అనమాట. పక్కన మదర్ మేరీ, మరియ తల్లి, అలాగే ఏంజల్స్ ఉన్నారు. ఓకేనా. అలాగే చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు దేవుణ్ణి చూడడానికి వచ్చారనమాట. పశువుల పాకలో దేవుడు పుట్టాడు కాబట్టి అక్కడ చూస్తున్నారు మీరు. ఆల్రెడీ గొర్రెలు ఉన్నాయి, అది ఒక పశువుల పాకగా మనం అనుకోవాలని. ఇది ఆ ప్లేస్. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత నెక్స్ట్ ప్లేస్ ఉంటుంది. ఎవరు మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది.
చెట్లు చూసారు ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. ఈ విగ్రహాలు కూడా చాలా చాలా నీట్గా ఉన్నాయి. మనకు అక్కడ దానికి తగ్గట్టు మ్యాటర్ ఉంది చూసారా. అంటే జీసస్ని అక్కడ ఏమో ఏంటంటే మ్యాటరు, జీసస్ని దేవాలయంలో దేవాలయంకి తీసుకెళ్లారు. అంటే ఆయన వచ్చిన పనే అది కాబట్టి చిన్న వయసులోనే మేరీమాత జీసస్ని తీసుకెళ్ళింది. ఇప్పుడు ఆ ఫోటో అనమాట ఇది. నెక్స్ట్ చూద్దాము, అంటే జీసస్ చిన్నప్పుడు ఫోటో. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ దారి ఉంది. ఇక్కడ బ్లూగా కనబడుతుంది కదా, ఒకసారి చూసారా ఫ్రెండ్స్, మీకు కనబడుతుంది కదా బ్లూగా. సరే దాని గురించి తర్వాత చెప్తాను. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు జీసస్ కొంచెం పెద్దవాడయ్యాడు. జీసస్ ఆయన వయసుకు మించి చాలా జ్ఞానంతో మాట్లాడితే ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు అంటే గొప్ప వాళ్ళు ఉంటారు కదండి, జ్ఞానులు అంటారు వీటిని. చాలా జ్ఞానం కలిగి ఉంటుంది. వాళ్ళతో వాళ్ళ యొక్క తెలివితేటలతో సరిపడ్డ కంటే ఇంకెక్కువ తెలివిగా మాట్లాడాడు జీసస్, చాలా జ్ఞానంతో మాట్లాడాడు. అప్పుడు వీళ్ళు అనుకుంటారు, ఎవరి పిల్లలు ఏంటి వీళ్ళు ఇంత తెలివిగా మాట్లాడుతున్నారు, ఇంత జ్ఞానంగా మాట్లాడుతున్నారు, ఇతను ఎవరు అని చెప్పి ఎంక్వైరీ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ బ్లూ కలర్లో ఉంది చూసారా, ఇది ఏంటంటే హోలీ వాటర్ అని ఇక్కడ ఉంది. దీనిలో మనం దిగకూడదు, చేతులు కడగకూడదు, కాళ్ళు పెట్టకూడదు అని అన్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు వాటర్ లేదు, సమ్మర్ కాబట్టి చాలా పవిత్రంగా చూస్తారు ఈ ప్లేస్ని. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయంటే ఇక్కడ చెట్లు. పైగా మనకు అర్థం అవడానికి కూడా ప్రతి ఒక్కటి దారి బోర్డ్స్ పెట్టారు కదా ఇక్కడ వే అని. మనం కరెక్ట్గా ఆ దారి ఆ దారి గుండా వెళ్తే ఫస్ట్ ఎక్కడైతే అడుగు పెట్టామో అదేవిధంగా లాస్ట్ అక్కడ వరకు తీసుకెళ్తాము. మనకి మనకు తెలియకుండానే మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని ప్లేసులు చూస్తాం. అంటే జీసస్ యొక్క స్టోరీ మొత్తం చూస్తాం మనం ఇక్కడ. మనం ఇందాక ఫస్ట్ ఏం చూసాము, జీసస్ పుడతాడు అని చెప్పేసి మేరీ మాతకి ఏంజల్ చెప్పింది. తర్వాత ఏమో జీసస్ పుట్టాడు, అందరూ వచ్చారు చూశారు, జీసస్ని సందర్శించారు. తర్వాత జీసస్ కొంచెం పెద్దవాడయ్యాడు, చాలా జ్ఞానంగా మాట్లాడాడు. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ప్లేస్ ఏంటనేది మనం ఒకసారి చూద్దాం. ఇవన్నీ ఫ్రెండ్స్ ఇజ్రాయెల్ దేశం వెళ్ళాలి మనం. ఇజ్రాయెల్ దేశం వెళ్తే కానీ ఈ ప్లేస్లన్నీ అక్కడ మనకు తెలుస్తాయి, డైరెక్ట్గా చూస్తాం. కానీ సేమ్ యాస్టీజ్గా మనకి ఈ ప్లేస్లన్నీ అక్కడ ఎలా ఉన్నాయో సేమ్ అట్లాగే తీశారు. ఇక్కడ చూడండి, జీసస్ అంటే యా జీసస్ ఇక్కడ యోహాన్ గారి దగ్గర బాప్తీసం పొందుతున్నాడు. సేమ్ మనిషిని ఇప్పుడు ఎలా అయితే బాప్తీసం పొందాలి అని అంటారో సేమ్ ముందు ఆయన బాప్తిసం పొందాడు. అంటే ఇందాక మనం ఒక మంచి పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులో చూసాం, ఇప్పుడు ముప్పై రెండు అని చెప్పొచ్చు. కానీ ఏంటంటే ఆ ముప్పై సంవత్సరాల వరకు తల్లిదండ్రులకి సేవ చేశాడు, తన యొక్క బాధ్యత కుమారుడిగా సేవ చేశాడు అని. ఇప్పుడు ఫోటో చూశారు కదా ఫ్రెండ్స్, ఆ ఫోటో ఏంటంటే జీసస్ని యొక్క బాప్తిసం అయిన తర్వాత జీసస్ని చాలామంది శిష్యులు ఫాలో అవుతారు. ఆ ఫాలోవర్స్ ఒక నైట్ సముద్రంలో పడవ మీద వెళ్తూ ఉంటే జీసస్ అంటాడు, మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తాను అని చెప్తారు. నైట్ బాగా గాలి దుమ్ము వస్తే వాళ్ళు కంగారు పడతారు, చాలా భయం వేస్తుంది అనమాట. జీసస్ సముద్రం మీద నుండి నడుచుకుంటూ వస్తాడు. ఇది ఆ సందర్భంలోనిది ఈ ప్లేస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, జీసస్ ఒక ఫంక్షన్కి వెళ్తాడు. జీసస్ అదిగో మరీ తల్లి ఒక ఫంక్షన్కి వెళ్తారు, పెళ్ళి అని చెప్పొచ్చు. అక్కడికి వెళ్ళినప్పుడు ఏమైందంటే ద్రాక్ష రసము అక్కడ కుండల్లో అయిపోతే అందరూ వచ్చి జీసస్ చెప్తారు, మరీ తల్లికి చెప్తారు వాళ్ళ అమ్మకి. చెప్తే అక్కడ మరీ తల్లి ఏమంటుందంటే, మీరు ఆయనకి చెప్పండి, జీసస్ చెప్పండి అంటారు. అప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళంగానే జీసస్ అన్నాడు, నా టైం ఇంక రాలేదు, మీరు ఎందుకు కంగారు పడతారు అని చెప్తారు. తర్వాత ఆయన టైం వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి బైబుల్ చదివిన వాళ్ళకైతే తెలుస్తుంది, కొంతమంది క్రిస్టియన్కి అయితే తెలుస్తుంది. అక్కడ ఏమైందంటే ఆ యొక్క దాంట్లో ఫుల్గా మీరు వాటర్ పోయండి కుండల నిండా, తర్వాత ఆయన ప్రేయర్ చేస్తారు, అప్పుడు ఆ వాటర్ అంతా ద్రాక్ష రసంగా అవుతుంది. ఇది చరిత్ర ప్రకారం ఉంది ఫ్రెండ్స్, ఇది చరిత్రలో ఉంది ఇదంతా. అదొక అదొక సందర్భం. ఇక్కడ చూడండి సందర్భం, జీసస్ గొర్రెల్ని మేపుతున్నాడు అని చెప్పేసి ఫోటో ఉంది. చూడండి ఎంత అందంగా ఉన్నాయి అక్కడ చెట్లు. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, జీసస్ ఎప్పుడు కూడా ఆయన యొక్క సువార్త చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. మేడి చెట్టును ఎక్కిన జక్కయ్య అని ఉంది కదా, ఇక్కడ ఏంటంటే చాలా ధనవంతుడు ఈయన. ఒక మాటలో చెప్పాలంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఈయన. ఈయన ఏం చేస్తాడంటే బాగా అందరి దగ్గర డబ్బులు ఎక్కువగా వసూలు చేయడం, అవినీతి పాల్పడడం అన్నీ చేశాడు. కాకపోతే ఈయనకు ఒక కోరిక ఉండేది, జీసస్ అంటే ఎవరో తెలియాలి, యేసు ప్రభు నేను చూడాలి, ఎలా ఉంటాడో తెలియదు, ఆయన కొన్ని ఆశ్చర్యక్రియలు చేస్తాడు, చూడాలి ఎలా ఉంటుందని ఆ ఆసక్తి కూడా ఉంది ఈయనకి. అవినీతిపరుడైనా కూడా ఆయాస కూడా ఉంది అని అనుకుని ఈయన పొట్టిగా ఉంటాడు. అందుకే పొట్టి జక్కయ్య అంటారు ఈయన్ని, బైబిల్లో పొట్టి జక్కయ్య అంటారు. పొట్టుగా ఉండడం వల్ల చాలామంది జనం ఉంటారు, వాళ్ళలో జీసస్ ఈయన కనబడ్డు. కనపడకపోతే ఈయన చెట్టు ఎక్కేస్తాడు. చెట్టు ఎక్కేసి అప్పుడు చూస్తాడు. అప్పుడు జీసస్ పిలుస్తాడు, జక్కయ్య నువ్వురా, నేను నీతో మాట్లాడాలి, నేను మీ ఇంటికే వచ్చాను అంటాడు. అప్పుడు జక్కయ్య కూడా మారు మనసు పొంది ఇంకా నేను అవినీతి చేయను, మంచిగా ఉంటాను, నీ వేళ మళ్ళీ వస్తానని ఈయన్ని ఫాలో అవుతారు.
ఇక్కడ చూడండి, కడరాత్రి భోజనం అని ఉంది కదా. ఇక్కడ ఏంటంటే జీసస్ రేపు సిలువ వేస్తారు అనే టైంకి ఈరోజు వాళ్ళ యొక్క ఫాలోవర్స్ని, వాళ్ళ యొక్క శిష్యుల్ని అందరిని పిలిచి చెప్తాడు. ఇక్కడ ఆయన ఏంటంటే ద్ర రొట్టె ద్రాక్షరసం ఇస్తాడు, ఇది తాగండి తా తినండి అని. రొట్టెను నా శరీరంగా, ద్రాక్షరసాన్ని నా రక్తంగా అని మీరు ఊహించుకుని తినండి తాగండి అని చెప్తాడనమాట. అంటే శ్రమదినాలు వచ్చినాయి అని చెప్పొచ్చు, లెంట్ డేస్ అంటారు కదా. ఆ సందర్భం జరిగిపోయిన తర్వాత జీసస్ నైటు ప్రార్థన చేస్తాడు. శిష్యులు అంటాడు, శిష్యులు మీరు కూడా ప్రార్థన చేయండి అని చెప్తాడు. కాకపోతే వీళ్ళు పడుకుని పోతారు. ఎవరికాళ్ళు చూడండి పడుకున్నట్టు పడుకుని పోతారు. తర్వాత జీసస్ వచ్చారు, వస్తాడు, వచ్చి చూసి మీరు ఎందుకు అలా పడుకుంటున్నారు, నా కోసం ప్రార్థన చేయండి, మన కోసం ప్రార్థన చేయండి అని చెప్తాడు. ఇది ఇది ఆ యొక్క సందర్భం ఫోటో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తర్వాత ఆ నైట్లోనే జీసస్ని పట్టుకుంటారు, శిక్ష వేయాలని. ఈయన మీద చాలామంది కోపంతో ఉంటారు, ఈ కొత్త రూల్స్ పెడుతున్నాడు, ఈయనే దేవుడు అని చెప్తున్నాడు ఏంటి అది ఇది అని చెప్పి రాజు పట్టుకుంటారు వీళ్ళని. ఇదిగో చూడండి, రాజు దగ్గరికి తీసుకెళ్లారు జీసస్ని. అక్కడ రాజు ప్రశ్ ప్రశ్నిస్తారు, నువ్వు దేవుడువా, ఇలా క్రియలు చేస్తున్నావు అంట కదా, ఇలా స్వస్థతలు చేస్తున్నావు అంట కదా, నువ్వు నిజంగా దేవుడివేనా, జీసస్ దేవుడు వస్తాడు వస్తాడని అయితే మాకు తెలుసు, ఆ వచ్చిన దేవుడు నువ్వేనా అని అడుగుతున్నారనమాట. ఇక్కడ చూడండి, అన్నీ అయిపోయిన తర్వాత, ప్రశ్నించడం అయిపోయిన తర్వాత ప్రజలేమో అంటే చాలామంది ప్రజలు ఈయన మీద ఆయన శిక్షించాలి, ఆయన్ని చంపేయాలి అది ఇదని వాళ్ళు డిమాండ్ చేస్తారు రాజు దగ్గర. రాజు ఏం చేస్తాడంటే, ఇక్కడ చేయి కడిగినట్టు ఫోటో ఉంది చూసారా, అది అంటే నీకు శిక్ష నేను విధిస్తున్నాను, నువ్వు త నువ్వు మంచోడో చెడ్డోడో నాకు తెలీదు, కాబట్టి నీ ఆ పాపం నాకు కలగకూడదు అని చెప్పేసి చేతులు కడుక్కుంటున్నాడు. ఇక్కడ చూడండి, శిక్షిస్తున్నారు అనమాట, ముళ్ళు కిరీటం అవి పెడుతున్నారు జీసస్కి. ఫ్రెండ్స్, కొంచెం ఒక్క విషయం నాకు చెప్పడం కొంచెం కుదరకపోతే అడ్జస్ట్ చేసుకోండి, ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కేవలం ఇక్కడ ఏలూరులో ఇంత బాగా ఉండడం అనేది నేను ఎప్పుడు చూడలేదు, నేనే ఆశ్చర్యపోయాను ఇక్కడ ఇంత బాగా ఉందా అని చెప్పేసి. అర్జెంటుగా వీడియో చేయాలని చెప్పి నేను ఇలా చేశాను అనమాట. ఇక్కడ చూసారా, జీసస్ సెలువు మోస్తున్నాడు. అంటే ఇక్కడ రాళ్ళు ఎందుకు ఉన్నాయి అంటే అదంతా అక్కడ కొండలు ఉంటాయి కాబట్టి అదే కొండల మీద జీసస్ని అలాగే సెలువుతో నడిపించారు కాబట్టి ఈ ప్లేస్ కూడా అలాగే తయారు చేశారు మన కోసం. ఇక్కడ చూడండి, నేను దీని మీద నడవడానికి నాకు మామూలుగా మామూలుగా నడవడానికి నాకు చాలా కష్టంగా ఉంది రాళ్ళల్లో. అటువంటిది జీసస్ నిజంగానే ఆ యొక్క సిలువ వేసుకుని, చాలా బరువు యొక్క సిలువ వేసుకుని మోసాడనమాట. ఫ్రెండ్స్, ఇది ఒక స్టోరీ కాదు, ఇది ఒక బుక్లో రాసింది కాదు, నిజంగా హిస్టరీ అనమాట. నిజంగా జరిగిన స్టోరీ, జరిగిన చరిత్ర ఇది. అందుకే కదా చరిత్ర కాబట్టి క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని అంటూ ఉంటారు. చూసారు ఇక్కడ ఎంత ప్లేస్ ఇచ్చారంటే కావాలని నడవడానికి సేమ్ యాస్టేజ్గా అలాగే ఉంటుందన్నమాట. అలా కొండ మీదకి తీసుకెళ్ళాలన్నమాట ఆ సెలువు మోసుకుంటూ జీసస్ని. ఇక్కడ చూడండి, జీసస్తో పాటు ఇంకా ఇంకో ఇద్దరిని సెలువేసి ఉంది. పక్కన జీసస్ యొక్క తల్లి మేరీమాత ఉంది, సైనికులు ఉన్నారు. జీసస్తో పాటు ఇద్దరు ఉంటారనమాట. అంటే వాళ్ళు కూడా వాళ్ళు కూడా కాదు, వాళ్ళు ఆల్రెడీ తప్పు చేసి ఉన్నారు. తప్పు చేశారు కాబట్టి వాళ్ళకి మరణశిక్ష పడింది, జీసస్ కూడా మరణశిక్ష పడింది. కాకపోతే జీసస్ ఏ తప్పు చేయలేదు, వాళ్ళు తప్పు చేసి ఉన్నారనమాట. ఫ్రెండ్స్, అది వీడియో. కాకపోతే ఇక్కడ ఆ ఇద్దరు శిష్యుల గురించి చెప్పాలంటే నేను ఒక మాటలో చెప్పేస్తాను. ఒక శిష్యుడేమో అంటాడు జీసస్ని చూసి, నువ్వు నిజంగా దేవుడు అంటున్నావు కాబట్టి నువ్వు దేవుడు అయితే నన్ను కాపాడవచ్చు కదా, మనం సెలువు దిగిపోవచ్చు కదా, నువ్వు మా ఇద్దరిని కూడా కాపాడు, నువ్వు కూడా కాపాడుకోవచ్చు కదా అంటారు. జీసస్ ఏం మాట్లాడు. ఇంకొక దొంగ అంటాడు, మనం తప్పు చేస్తున్నాం కాబట్టి మనకు శిక్ష పడడం అనేది కరెక్టే అని చెప్పి జీసస్ని చెప్తాడు. నువ్వు పరలోకానికి వెళ్ళినప్పుడు నన్ను ఒక జ్ఞాపకం చేసుకుంటావా అని అడుగుతాడు ఆ దొంగ. అప్పుడు అంటాడు జీసస్ వెంటనే, నువ్వు ఈరోజే నాతో పాటు పరలోకంలో ఉంటావు అని చెప్తాడు. చూసారా ఫ్రెండ్స్, తర్వాత జీసస్ సిలువ వేసిన తర్వాత చనిపోయిన తర్వాత లే లేచినట్లు ఫోటో ఉంది కదా, చూసారు కదా. అక్కడ శిష్యులకు కనబడతాడు జీసస్. తర్వాత ఆయన శిష్యులందరికీ కనబడతాడు, మగ్దలేని మరియకు కనబడతాడు. తర్వాత కొన్ని శిష్యు కొంతమంది శిష్యులకి అందరికీ కనబడిన తర్వాత, అంటే దేవుడు చెప్పాడు ఆల్రెడీ, నేను చనిపోతాను, సిలువేస్తారు, చనిపోతాను, తర్వాత మూడు రోజులకి లేస్తానని చెబుతాడు. కాబట్టి లేచిన విషయం అనమాట ఇది. ఇంకా దీంతో ఎండ్ అయిపోయింది ఫ్రెండ్. ఇప్పుడు నేను వెళ్ళడానికి దారి అదిగో చూసారా. అలా జీసస్ ఏం చేశాడంటే ఆఖరణ అందరితో మాట్లాడిన తర్వాత అలా పైకి వెళ్ళిపోయినట్లు మనకి బైబిల్లో ఉంది, ఆరోహణం అయిపోయినట్లు బైబిల్లో ఉంది ఫ్రెండ్స్. చూడండి, అందుకే అంత హైట్లో పెట్టారు, ఆకాశంలోకి వెళ్ళిపోయినట్లు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.